హలో ఫ్రెండ్స్, ఇదిగో ఇలా నారైతే పంచేయాలన్నమాట రెండు మళ్ళకి. పైన మడి అయితే స్టార్ట్ అయిపోయింది, వేస్తూ ఉన్నారు. ఇంకా ఈ మడికైతే ఇంకా గొర్రు కొట్టలేదు, ఎడ్లయితే ఉన్నాయి కదా రెడీగా, వాళ్ళు అక్కడ ఫుడ్ తింటూ ఉన్నారు. అన్నం తినలేదు, అయితే నారు మోసే వాళ్ళు అన్నం తింటూ ఉన్నారు అనమాట. ఇంకా గొర్రు కొట్టే అతను కూడా అన్నం తింటూ ఉన్నాడు. ఇదిగో ఇలా నారు వంచేసిన తర్వాత నాటేసుకుంటూ వస్తామన్నమాట. ఇగో ఈ మడి, ఆ మడి, ఇగో ఇది మూడు మళ్ళు అనమాట మన అయితే. ఓకే ఫ్రెండ్స్, అదిగో చూస్తున్నారు కదా పైన మడి నుంచి స్టార్ట్ అయిపోయింది. అదిగో వేసుకొస్తూ ఉన్నారు. నేనైతే వచ్చేసిన ఇక్కడికి, ఇక నారు వంచేయాలి. ఇదంతా కంప్లీట్ అయిపోతుంది మనం వెళ్ళేసరికి. మార్నింగు టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇదంతా నాటైతే అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
ఇది ఏంటిది అంటే డిఏపి అండి. నిన్న జల్లినాం కదా, అది కొంచెం మిగిలింది. ఇంకా నెక్స్ట్ డే కూడా అక్కడ వేరే దగ్గర నాటేసేది ఉంది, అక్కడికి తీసుకెళ్ళాలన్నమాట. ఒక గీతలాగా నాటు వేసినాం కదండి, అది ఎలా వేసినామంటే ఇది కర్ర, ఈ కర్ర కొలతతో నాటైతే వేస్తామన్నమాట.
ఇదిగో ఈ కట్టే కొలత ఉంటుంది అనమాట బెడ్కి.
ఒక బెడ్ లాగా తయారు చేస్తాం. ఆ బెడ్లో ఇద్దరిద్దరు పట్టి నాటు వేసుకుంటూ వస్తామన్నమాట.
ఎక్కడ గిన్నా? ఆహా, కట్టన్నా.
మడిలో వాటర్ ఎక్కువ ఉన్నా నారు మునిగిపోతుందండి, నాటు వేయడానికి రాదు, కనబడదన్నమాట. మరీ తక్కువ ఉన్న చేతులకు కాళ్ళకు అంటుకొని కాళ్ళు తీసుకుంటే రావు, నాటు కూడా వేయరాదు. ఇలా మనకి ఎంత వాటర్ అవసరం ఉంటే అంత ఉంచుకొని కట్టేసుకోవాలి ఆ మెది అనేది. ఇంకా నిన్న వీకిన నారు ఉంది కదండి, అదంతా ఇలా ఒడ్లపైన పెట్టేసుకుంటే ఆ నారుమడిని కూడా దున్నేసుకోవాలన్నమాట. వెంటనే మొత్తం అంతా వేసుకొని వెళ్ళొచ్చు అనమాట నాటు. అందుకోసం ఆ మడిలో ఉన్న నారంతా ఇలా ఒడ్లపైన పెట్టేసుకుంటున్నాము.
ఇలా మొత్తం నారు బయట పెట్టేసిన తర్వాత నారుమడిని కూడా ట్రాక్టర్తో దున్నిన తర్వాత ఇలా గొర్రు కొడుతూ ఉంటారండి. గొర్రు అంటే ఇది సమానంగా చెక్కలాగా ఉంది కదా ఎడ్ల వెనకాల, అది సమానంగా చేసుకొస్తూ ఉంటుంది. మట్టి ఎత్తు వంపు లేకుండా, వంపు ఉంటే వాటర్ నిలిచిపోతే వరి చచ్చిపోతుంది, ఎత్తు ఉంటేనేమో వరికి వాటర్ లేక పెరగదు, ఇంకా గడ్డి ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకోసం అయితే ఎక్కడ ఎత్తున్నదో అక్కడ కాళ్ళతో తొక్కి పట్టి ఆ ఎడ్లతో ఇలా సమానంగా చేసుకుంటూ వెళ్తారనమాట భూమిని. మా తెలంగాణ సైడ్ వాళ్ళైతే నాట్లు ఇట్లనే వేస్తారండి. మా సైడ్ వాళ్ళు అనుకుంటారు కదా ఏముంది ఇందులో వీడియో తీయడానికి, మాకు తెలిసిందే కదా అనుకుంటారు. కాకపోతే మన వ్యూవర్స్ ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు. నాకు ఈ వీడియోలో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీది ఏ ఊరు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా తెలంగాణ సైడ్ వాళ్ళకి కూడా మన ఛానల్ ఎంత దూరం రీచ్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఒక షార్ట్ వీడియో కూడా పెడతా, అందులో కూడా కామెంట్ పెట్టండి, నా ఛానల్ ఎంత దూరం నుండి చూస్తున్నారు, మీది ఏ ఊరు అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఒకసారి తెలుసుకోవాలని ఉంది నాకు కూడా అది విషయము. ఇలా నారైతే పనిచేయాలి. ఆ తర్వాత బెడ్ కొట్టుకోవాలి. నేను చెప్పాను కదా కర్రతో కొలత పెట్టి తాడు పెట్టి ఫస్ట్ ఒక ముగ్గురు నలుగురు ఆ తాడుకి సమానంగా వేసుకుంటూ వస్తాం, మిగతా వాళ్ళు మునుము వేసుకుంటూ వస్తారు. ఇక గోకలు పెట్టడము కొలత పెట్టడం ఏమి అనమాట, అందరికీ సమానంగా ఉంటుంది మునుము అనేది. ఎవరు గొడవ పెట్టుకోకుండా హ్యాపీగా ఎవరి బెడ్లో వాళ్ళు ఇద్దరిద్దరు పట్టి వేసుకొస్తూ ఉంటారనమాట నాటు అనేది. ఇలా నాటు వేయాలండి. చూసిరు కదా, ఇద్దరిద్దరు ఒక బెడ్లో పట్టి వేసుకొస్తూ ఉంటామన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ పడితే అక్కడ వెనకాల ఒడ్డు ఉన్నది కదా, ఆ ఒడ్డుకు వెళ్ళేంత వరకు ఇక రెస్ట్ అనేది ఉండదన్నమాట. కూర్చోవడం అది ఇది వేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైనా నడుమును వస్తే కొంచెం ఒక వన్ మినిట్ అలా నిల్చొని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పెద్ద పెద్దగా ఉంటూ ఉన్నాయి మడులైతే, ఎకరానికి ఒక మడి అలా ఉంటూ ఉన్నాయి అన్నమాట. ఇంకా పని కూడా మంచిగా అవుతుంది, ఎప్పటికీ వేస్ట్ కాకుండా టైం అనేది. ఇలా పొలము ఒక రెండు మళ్ళీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక అన్నం తినే టైం కూడా అవుతుంది. కరెక్ట్ టూ ఓ క్లాక్ వరకు అన్నం అయితే తింటారు. అన్నం తిన్న తర్వాత మళ్ళీ ఇంకొక మడి వేసుకొని వెళ్ళాలండి. కొంచెం టైం ముందయ్యేది ఉంటే నాకు అక్కడ నారు పీకడం కూడా ఉందన్నమాట. చూడాలి మరి ఇక్కడ నాటు అయిపోయిన తర్వాత వెళ్తారా లేక నారు పీకడానికి వస్తారా అనేది చూడాలి, టైంని బట్టి చేపిస్తానన్నమాట. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాను అంటే అన్నం తినే టైం అయింది, టూ ఓ క్లాక్ అయింది. ఆ రెండు మళ్ళు కంప్లీట్ అయిపోయినాయి చూసిరు కదా. ఈ పైన మడి మనం వచ్చినప్పుడు స్టార్టింగ్ ఉండే, ఇందాక వేసిన మడి కూడా కంప్లీట్ సగానికి వచ్చింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ మడి అయితే ఉందన్నమాట. ఇక లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. నేను తీసుకొచ్చిన వంటలు అందరికీ కొంచెం కొంచెం పెట్టి ఇచ్చేస్తానండి. కొందరు మోమాట పడుతూ ఉంటారు కదా, అందుకోసం వీడియో తీయను వాళ్ళకు పెట్టినప్పుడు. అన్నం వాళ్ళు కూడా తెచ్చుకుంటారు. బట్ ఏంటంటే కొంచెం ఆగమాగం వస్తూ ఉంటారు కదండి, రోజు వెళ్ళాలి కదా వాళ్ళు పనికి. అందుకోసం అయితే ఒక్కొక్క రోజు కర్రీస్ కూడా టైము అందదు వాళ్ళకి, వాళ్ళే మంచిగా తెచ్చుకుంటారు. కాకపోతే ఎప్పుడైనా ఆ ఒడ్ల మీద పెట్టి మేము నాటేస్తూ ఉంటే మొత్తం చీమలు కూడా పడతాయి అన్నమాట అప్పుడప్పుడు. ఇంత కష్టం చేసి మధ్యాహ్నం అన్నం తినకపోతే వాళ్ళు ఈవినింగ్ వర్క్ చేయలేరు కదా. మనం చెప్పలేము, ఇక్కడ చీమలు పట్టేది తెలియదు, ఇక ఎట్లా ఉండేది తెలియదు కదా అని చెప్పేసి నేను తీసుకొస్తా అన్నమాట కంపల్సరీగా. వాళ్ళు కొంచెం పెట్టుకొచ్చుకుంటారు, నేను కూడా కర్రీస్ కానీ అన్నం కానీ పెట్టేస్తా అన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలా నా తృప్తి కోసం అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేసినాము. ఇంకా ఫోర్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడనైతే నాటు. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాం. ఇంకొక దగ్గర ఉంది పొలము, నెక్స్ట్ డే అది కూడా వెయ్యాలి. ఆ నారు అందరం కలిసి పీకినాం అనుకోండి, నెక్స్ట్ డే నాటుకు పని మంచిగా అవుతుంది కదా అని చెప్పేసి అందరం వెళ్దామని అంతే అనుకున్నా. అందరినీ అక్కడికైతే తీసుకెళ్ళినా అన్నమాట. ఆ డ్రెస్సెస్ తీయకముందే అలానే ట్రాలీ ఎక్కి వెళ్ళినామండి. కొంచెం దూరం ఉంటుంది అది, అందుకోసం ఇలా మొత్తం అన్ ఒక్కొక్కసారి నాటేస్తూ ఉన్నారు అక్క, ఒక్కొక్కసారి నారు వంచేస్తూ ఉన్నారని అనుకుంటూ ఉండవచ్చు మీరు. మనం ఇంటి వాళ్ళము ఏ పని పడితే ఆ పనే చేసుకోవాలండి. మొత్తం నాటేసుకుంటూ ఉన్నా కూడా నారు అందకపోతే వాళ్ళు నారి అని అడుగుతూ ఉంటారు, టైం వేస్ట్ అయిపోతుంది. వాళ్ళు కరెక్ట్ టైంకి నార అందియాలి. చూసిరు కదా, ఈ మడి కంప్లీట్ అయింది. ఇదేమో వచ్చినప్పుడు స్టార్టింగ్లో వేసిన మడి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది నారుమడి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇక అందరినీ మళ్ళీ అక్కడికైతే తీసుకెళ్తూ ఉన్నానన్నమాట. ఫోర్ థర్టీ వరకే వెళ్ళరు వాళ్ళు, ఫైవ్కి అయితే వెళ్తారనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా వేరే దగ్గరికైతే తీసుకెళ్ళిన అందరినీ. అదే చెప్తూ ఉన్నానండి, వాళ్ళు ముందు నడుస్తూ ఉన్నారు, నేను నాటయింది కదా అని వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట, మీతో షేర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి. ఏదో సాంగ్ ఉంది కదండి, భూమికి పచ్చని రంగేసినట్టు అని. వచ్చిన తర్వాత ఖాళీగా ఉంటుంది భూమి, వెళ్ళేటప్పుడు అలా మొత్తం పచ్చగా తయారవుతుంది, సూపర్గా అనిపిస్తుందండి. రైతులకు అదే సంతోషం అన్నమాట. నాటు పడిందంటే ఎంత హ్యాపీనెస్సో. కాకపోతే నాటు వేయగానే పని అయిపోయిందని లెక్క కాదు, పని స్టార్ట్ అయినట్టే లెక్క అదన్నమాట. రోడ్డుకైతే వెళ్ళారు కదా అందరూ, ఏమైనా బాక్సెస్ బ్యాగ్స్ ఉన్నాయి కదా అవన్నీ పట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. అక్కడ ట్రాలీ ఉంది, ఆ ట్రాలీ ఎక్కి వెళ్ళినామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం కలిసి మళ్ళీ నారైతే పీకినాము. మంచిగా చేసిరండి. నారు కంప్లీట్ అయ్యేంత వరకు కొంచెం చీకటి కూడా పడింది.
ఫైవ్ ఫార్టీ వరకు అయితే అక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇక నాకైతే అనుకున్నంత వరకు వర్క్ అయితే జరిగిందనమాట. రైతులకు అలా మనుషులు ఎక్కువ వచ్చినప్పుడు పని మంచిగా అయితే ఆ సంతోషమే వేరు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసిర్రు కదా, అందరూ ఇలా అడ్డంగా మునుమైతే పట్టిర్రు. అందరికీ తొక్కులు వేసేసినాము, కొలతనైతే పెట్టేసిన అందరికీ. ఇదంతా పీకిన తర్వాతనే వెళ్ళాలని చెప్తే అట్లనే చేసిర్రు. అనుకున్న తగ్గట్టుగా చేస్తారనమాట వీళ్ళైతే పని. మొత్తానికైతే నారు పీకడం అయిపోయింది. నెక్స్ట్ డే ఇక్కడ నాటు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.